రేపు చివరి శ్రావణ శుక్రవారం రోజు మీరు దీన్ని కనుక గుమ్మానికి కట్టారే అనుకోండి, అంతేకాదు ఇది గుమ్మంతో కట్టంగానే సరిపోదు, ఇది ఇంకొకటి గుమ్మం మీద చల్లితే చాలు, నాలుగు వైపుల నుంచి మీకు డబ్బు అనేది దూసుకు వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు చివరి శ్రావణ శుక్రవారం. శ్రావణ నెల మొత్తం పవిత్రమైంది అనే చెప్పాలి. కానీ ఈ చివరి శుక్రవారం ప్రత్యేకంగా మహాలక్ష్మీదేవి అనుగ్రహం కురిపించే రోజు అని శాస్త్రాలు చెప్తున్నాయి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శుక్రవారం అనగానే అది లక్ష్మీదేవికి సంబంధించిన రోజు, శ్రావణం అనగానే అది శివుడి ఆరాధన మాసం అని కూడా చెప్పొచ్చు. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి మీ ఇంటి గుమ్మం దగ్గర వచ్చి నిలబడుతుంది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాకపోతే ఆ గుమ్మం దగ్గర నిలబడ్డ ఆ శక్తుల్ని మీరు ఇంట్లోకి రప్పించాలి అంటే ఈ రెండు చిన్న పనులు చేస్తే చాలు. మీరు రేపు శ్రావణ శుక్రవారం రోజు ఇక అంతే, మీ దశ తిరుగుతుంది, మీ సుడి తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన రోజు రేపు శ్రావణ శుక్రవారం. మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని మనం రేపు ప్రత్యేకించి ఎందుకు చేయాలి అంటే కనుక మీరు గమనించే ఉంటారు, ఎప్పుడు అందరూ గమనిస్తూనే ఉంటారు. కాకపోతే బయటికి చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు. ఎందుకు? ఇంట్లో డబ్బు అనేది లేకపోతే ప్రతి పని కూడా ఆగిపోతుంది, అలాగే అప్పులు పెరిగిపోతాయి, మనసులో ఆందోళన, కుటుంబంలో కలహాలు. కానీ ఒక చిన్న పరిహారం చేశారే అనుకోండి, ఈ సమస్యలన్నీ ఒక్కసారిగా గాల్లో కలిసిపోతాయి అని కూడా చెప్పవచ్చు. ఏదైనా డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు చేతి నిండా ఉన్నప్పుడు అసలు ఏ రకమైన సమస్యలు అనేవి కూడా రావు, కుటుంబంలో కలహాలు అనేవి కూడా ఏర్పడవనే చెప్పాలి. అదే డబ్బు కొద్దిగా తక్కువైందనుకోండి, అన్ని రకాల టెన్షన్స్ అనేవి కుటుంబాన్ని చుట్టుముట్టి పడేస్తూ ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. ఇది మనం ఇప్పుడు కనిపెట్టింది కూడా కాదు. పూర్వకాలం నుండి మన పెద్దలు చెప్పేది ఏమిటంటే గుమ్మం మీద చేసే పనులు ఇంట్లో అదృష్టాన్ని లోపలికి తీసుకువస్తాయి అని. ఎందుకంటే గుమ్మం అనేది ఇంటి ముఖద్వారం. ఆ ద్వారం కూడా వచ్చే ప్రతి శక్తి మీ జీవితాన్ని మార్చేస్తుంది అని కూడా చెప్పాలి. ఎందుకంటేనండి మెయిన్ డోర్ అనేది మన ఇంటికి అత్యంత కీలకమైన స్థానం అనే చెప్పాలి మనం. ఎందుకంటే ఆ మెయిన్ డోర్లో నుంచేనండి మనకి మంచైనా వస్తుంది, చెడైనా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మన ఇంట్లో ఉన్న చెడును కూడా మొత్తం ఆ మెయిన్ డోర్లో నుంచే బయటికి పంపించచ్చు. అలాగే మంచిని కూడా మనం తెచ్చుకోవచ్చు. అలాగే మనం కొన్ని పొరపాట్లు చేశామనుకోండి, ఆ మెయిన్ డోర్లో నుంచే చెడు అనే దాన్ని కూడా మళ్ళీ మనం మన ఇంట్లో పెట్టుకునేటట్టు చేసుకుంటాం ఒక్కొక్కసారి మనకి తెలవకుండానే అని పండితులు అంటున్నారు. అలా కొన్నిసార్లు తెలియకుండా మనం చేసే పొరపాట్ల వల్ల కావచ్చు, ఎదుటివారి చూపుల వల్ల కావచ్చు, దేనివల్ల అయినా మన ఇంట్లో ఏదన్నా చెడు అనేది వచ్చి చేరింది అనుకోండి, ఇక ఇంతకుముందు చెప్పుకున్నట్టు అసలు రకరకాల గ్రహపాట్లన్నీ పడాల్సి వస్తుంది. అది ఏ రకంగా పోతుందో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి అసలు ఏం జరుగుతుంది జీవితంలో, ఇంకా బాగుపడే రోజు వస్తుందా, అసలు ఏంటి ఇన్ని కష్టాలు నష్టాలు ఒక్కసారి, వీటి నుంచి మనం తప్పించుకొని బయటికి ఎలా వెళ్ళాలి, అసలు అందరిలాగా ప్రశాంతంగా ఎందుకు బతకలేకపోతున్నాం, అందరు బాగానే ఉంటుండ్రు, చుట్టూ గమనిస్తే సంతోషంగానే, మన మటుకే ఎందుకు ఇంత కష్టాలు నష్టాలు అని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎందుకైతుందండి మాకు ఇలా, ఎందుకైతుంది అని. ఏమీ లేదు, ఈ భయాలన్నీ ఇంకా ఇవాళతో అయిపోయినట్టే మీకు. ఎందుకంటే రేపు మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, మీకు ఇలాంటి ఆందోళనలే అవసరం లేదు. మిమ్మల్ని చూసి కూడా మీ చుట్టూ ఉన్నవారు వీళ్ళేంటి ఆనందంగా ఉన్నారు, వీళ్ళేంటి ఇంత సంతోషంగా ఉన్నారు, ఎలా ఉంటున్నారు అని ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంటే రేపు శ్రావణ శుక్రవారం కావటం వల్ల ఆ శక్తి 100 రెట్లు ఎక్కువ అవుతుంది. అది చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మీరు ఏం చేస్తారు, కేవలం ఒకటి మాత్రం ఇది ఇంటి గుమ్మం దగ్గర చల్లాలండి. అంతేకాదు, ఇది చాలా సాధారణ వస్తువు, మీ ఇంట్లోనే దొరికే వస్తువులతోనే ఇది చేయాలి ఈ పరిహారాన్ని. కానీ దానిలో దాగి ఉన్న శక్తి అయితే అసాధారణం అనేది చెప్పాలి. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మీకున్న టెన్షన్స్ అన్నీ కూడా పోతాయి. మీరు దాన్ని చల్లగానే ఆ గుమ్మం నుండి లోపలికి ప్రవేశించే దివ్యశక్తి మీ ఇంటి నాలుగు మూలల్ని నింపేస్తుంది. ఇక అప్పుడు మీకు ఎదురయ్యే ఫలితాలు అప్పులు తీరిపోవటం, కొత్త అవకాశాలు రావటం, దూరంగా ఉన్న డబ్బులు కూడా మీ వైపుకి దూసుకురావటం అనేది జరుగుతుంది. అయితే ఇది చేసుకున్నాం సరే, బయట నుంచి లోపలికి అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి మనకు కావాల్సినవన్నీ. కానీ మళ్ళీ మనకి ఆ వెనకనే చెడు అనేది లోపలికి రాకుండా ఉండాలి అంటే ఇది ఇంకొకటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా గుమ్మానికి కట్టుకొని ఇది గుమ్మానికి చల్లటం వల్ల మీరు అసలు ఎలా అంటే మారిపోతారు, ఒక శక్తివంతమైన ఇల్లులాగా మారిపోతుంది మీ ఇల్లు అనేది ఇలా కట్టడం వల్ల. ఇక మీకేమిటి, ఏ టెన్షన్స్ అనేవి ఉండవు. మీకు లోపలికి ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేదే రాదు. ఒకవేళ లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మీరు చేసే ప్రతి పనిలో అన్నమాట ఎలాంటి ఫలితాలు వస్తాయంటే మీరే చూసి ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు అదే పని చేసిండ్రు. కాకపోతే ఏంటి, మన జాతకం బాగాలేనప్పుడు ఎంత మంచి పనులు చేసినా అవి ఎదురు తిరిగి మననే దెబ్బలేస్తూ ఉంటాయి. ఆ దెబ్బలు తినుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అట్లా కాకుండా మన జాతకాన్ని మనం కరెక్ట్గా చేసుకున్నామే అనుకోండి, ఇంకా మనం జాతకం అనేది కరెక్ట్గా అయిందనుకోండి ప్రతి ఒక్కరిది అసలైతే అయిందనుకోండి, ఇంకా మనం ఏ పని చేయకపోయినా ఆ పని ఆటోమేటిక్గా అయిపోతుంటుంది. మనం ఇలా చెయ్యేస్తే చాలు, ఆ పని చకచకా వెళ్తుంది. అదే జాతకం బాగాలేనప్పుడు మనం దాన్ని ముందుకి నెట్టుకో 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 వెళ్తే ఒక పెద్ద రాయినండి మనం ఇంత ఎత్తు మీదకే తీసుకెళ్ళాలి. దాన్ని ఇలా తోసుకెళ్తున్నాం, మధ్యలో మనం ఆగామనుకోండి అది మళ్ళీ మన మీదకే వస్తుంటుంది వెనక్కి తిరిగి. అలా అవస్థలు పడుతుంటాం అన్నమాట. ఏది ఇలాంటి ఏమన్నా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఏమన్నా దోషాలు కానీ ఉన్నప్పుడు మళ్ళీ మనం శక్తి అంతా కూడగట్టుకొని దాన్ని తోసుకుంటూ పైకి ఎక్కించాలి. అలా కాదనమాట. ఇది చేసినాక ఎలా ఉంటుందంటే
ఆ పెద్ద రాయి అనేది కూడా ఒక దూదిలాగా అయిపోతుందండి, అంత తేలిక అయిపోతుంది. అంటే మన ఎదురుగా ఉన్న సమస్య అనేది, మనం చేసే పని అనేది అంత కష్టంగా ఉన్నది కూడా అంత తేలిక అయిపోతుందనే చెప్పాలి. ఇక దూదిలాగా అయిపోతే చెప్పేది ఏముందండి, మనం చేయేసి ఇలా అంటే ముందుకు వెళ్ళిపోతుంది. అది మనం అనుకున్న గమ్యానికి వెళ్ళి ఎక్కి కూర్చుంటుంది దర్జాగా అనే చెప్పవచ్చు. కాబట్టి ఈ పరిహారం చేస్తే ఎంత పెద్ద బరువైన సమస్య కానీ, బరువైన టెన్షన్స్ కానీ, ఏ రకమైన ఉన్నా కూడా కష్టాలు అవన్నీ కూడా దూది పిచ్చల్లా ఎగిరిపోతాయనే చెప్పాలి. ఇక అంత అదృష్టం సంతోషమే నిండుతుంది మీ ఇంట్లో అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇది విన్నాక మీకు ఏమర్థమైంది? మీరు ఇంట్లో కూర్చున్న బయట నుంచి ధనం మీ ఇంటి గుమ్మం దాటి లోపలికి వస్తుంటే ఆ ధనం మీరు ఎంత కష్టపడి ఇన్ని రోజులు వెంబడించినా రాకపోయింది మీ దగ్గరికి. కానీ ఈ పరిహారం చేయగానే అది మీ గుమ్మం నుంచి నేరుగా లోపలికి వస్తుంది. అదే ఈ శ్రావణ శుక్రవారం రహస్యం అని పండితులు అంటున్నారు. అందుకే మీరు శ్రద్ధగా ఇది చేస్తే చాలు. ఏంటంటేనండి, పూర్వకాలం ఇవన్నీ పెద్దవారు చేసినవే. అందుకే వారు ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవించేవారు. రాను రాను ఇవన్నీ కాలక్రమేణా మరుగున పడిపోయాయి. దాంతో కష్టాలు కూడా ఎక్కువైపోయాయి. అందరికీ ఏం చేయాలో తెలవట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలవట్లేదు. పూజలు, వ్రతాలు, హోమాలు అన్నీ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని దోషాలకి మనం అలాంటివి చేసుకుంటే సరిపోతుంది, పరిస్థితి అనేది మంచిగా మన చేతికి వస్తుంది, క్లియర్ అయ్యి. కానీ కొన్నిటికి ఏమిటంటేనండి, ఇలాంటి పరిహారాలు చేసుకుంటేనే క్లియర్ అవుతాయి. అలాంటివి చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అన్నది అర్థం కాదు. అలాంటప్పుడు ఇలాంటివి విని కనుక మీరు చేసుకుంటే చిన్న చిన్నవే, ఖర్చు లేనివి, చక్కగా మీ చేతులతో మీరు చేసుకునేది అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా ఒక విధమైన నమ్మకం అనేది వస్తుంది. ఏమిటంటే ఇవన్నీ కూడా ఇదివరకే పూర్వకాలంలో ఎవరికి వారే చేసుకునేవారు. అలాగే ఇప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలండి, పెద్ద పెద్దవి కూడా కాదు. కాబట్టి మీరు కొద్దిగా టైం పెట్టేసి ఓపిక చేసేసుకున్నారే అనుకోండి, ఇక మీకు ఎటువంటి టెన్షన్స్ అనేవి ఉండవు అని కూడా చెప్పవచ్చు.
అని పండితులు అంటున్నారు. రేపు మీరు ఇది మీ గుమ్మం మీద చల్లితే చాలండి, మీరు చల్లిన క్షణం నుంచి మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఆ దివ్యశక్తి నాలుగు వైపులా డబ్బు వచ్చేలా మార్గాన్ని మీకు సిద్ధం చేస్తుందనే చెప్పాలి. మీరు ఊహించని చోట్ల నుంచి సడన్గా ఆర్థిక లాభాలు అనేవి మీకు విపరీతంగా కలుగుతాయని కూడా చెప్పవచ్చు. కేవలం అండి ఇది ఒక పరిహారం మాత్రమే కాదు, ఇది ఒక రహస్య తాళం చెవి లాంటిదన్నమాట. ఈ తాళం చెవిని గుమ్మం దగ్గర తిప్పగానే సంపద, అదృష్టం, విజయాలు అన్నీ లోపలికి దూసుకు వస్తాయి. ఇక మీరే ఆశ్చర్యపోతారు, మీ సుడి తిరుగుతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు చేయాల్సింది ఒకటే, రేపు చివరి శ్రావణ శుక్రవారం రోజున ఈ వస్తువుని గుమ్మానికి కట్టడం, గుమ్మం మీద ఇది చల్లటం.
అప్పుడే మీకు ఫలితం అనేది మీ కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది. దాంతో మీకు కూడా తృప్తిగా ఉంటుంది. మా చేతులతో మేమే బాగు చేసుకోగలం, మా జీవితంలోకి ఏ సమస్యలు వచ్చినా కూడా మేము భయపడం, మాకు ఏ సమస్య వచ్చినా కూడా మేము మా చేతులతో మేమే క్లియర్ చేసుకుంటాం అన్న నమ్మకం, ధైర్యం కూడా మీకు వచ్చి తీరుతుందనే చెప్పవచ్చు. ఇలా చిన్న చిన్నవి మన చేతులతో మనం చేసుకొని మనకి మంచి అయితే ఎంత సంతోషంగా ఉంటుంది. అసలు పడ్డ కష్టాల్ని అవన్నిటిని కూడా సెకండ్లలో మర్చిపోతాం, అంత ఆనందాన్ని ఇస్తుంది. అదే మనమేనా ఇన్ని రోజులు అసలు అంత కష్టపడ్డది ఇంత చిన్న విషయానికి అని కూడా ఫీల్ అవుతాం. అంతేకాదు, మనకి ఒక రకమైన ధైర్యం అనేది వస్తుందనే చెప్పాలి, ఒక రకమైన నమ్మకం అనేది వస్తుంది. చాలామంది ఏంటంటే సమస్యలు రాగానే కుంగిపోతారు, బాధపడతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా అస్సలు అవ్వద్దు. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మన చుట్టూ ఉంటుంది. మనం చూసే కళ్ళతో తేడా ఉంటే అది ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. ఏ తేడా లేకుండా మనం కరెక్ట్గా చూసి దాన్ని వెతికి పట్టుకున్నామే అనుకోండి, అసలు అది సమస్యలాగే అనిపించదు మన కళ్ళకి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పరిహారాలండి మనకి కంటపడుల్లో అంటే మనకి దొరుకుల్లో కొద్దిగా అటు ఇటు అవుతుందేమో కానీ చేస్తే మటుకు రిజల్ట్ వెంటనే వస్తుంది అని కూడా చెప్పవచ్చు. రేపు ఆ శక్తివంతమైన వస్తువు ఏదో, దాన్ని ఎప్పుడు ఎలా చల్లాలో, దాని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటో తెలుసుకోవటానికండి మీరు video ని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చగల ఒకే ఒక అవకాశం అయి ఉండవచ్చు. ఇప్పటి వరకు మీరు పడే బాధలన్నిటికీ పులి స్టాప్ పెట్టేది అయి ఉండవచ్చు. కాబట్టి video ని అస్సలు స్కిప్ చేయకండి. ఏమిటంటేనండి, మనిషికి డబ్బు సమస్యలు ఎందుకు వస్తాయో గమనిస్తే చాలా లోతైన కారణాలు అనేవి దాగి ఉంటాయనే చెప్పాలి జీవితంలో. ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక మనం డబ్బు అనేది కేవలం నోట్ల రూపంలో ఉండే వస్తువు మాత్రమే కాదండి, అది ఒక శక్తి. ఆ శక్తి ఎప్పుడైతే మన జీవితంలో సరిగ్గా ప్రవహించదో అప్పుడే మనం డబ్బు కోసం కష్టపడుతూ ఉంటాం, కానీ ఫలితం మాత్రం దూరం అయిపోతూ ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక దీనికి కారణం ఏమిటా అనుకుంటే కర్మ ఫలితాలండి. పూర్వజన్మలో లేదా ఈ జన్మలో చేసిన పనుల వల్ల అప్పు రూపంలో మనం అనుభవించాల్సిన దశలు వస్తాయి అని కూడా చెప్పవచ్చు.
ఈ దశలో ఏమిటంటే మనం ఎంత కష్టపడ్డా డబ్బు అనేది చేతిలో నిలవదనే చెప్పాలి. రెండో కారణం మన అలవాట్లు, మన ఆలోచనలు కూడా కావచ్చనే చెప్పాలి. ఎందుకంటే మనం డబ్బుని ఎలా చూసుకుంటామో దానికి తగ్గట్టే అది మన దగ్గర ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఎప్పుడు నాకు డబ్బు లేదు అనే అనుకునే వాళ్ళకి నిజంగా డబ్బు రాదనే చెప్పాలి. ఎందుకంటే మనసులోని ఆలోచన శక్తి మన జీవితానికి నిజమవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర రూపాయి లేకపోయినా సరే నాకేం తక్కువ, నాకు డబ్బు బాగానే ఉంది అని అనుకోండి. మీరే గమనిస్తారు చుట్టూ మిరాకిల్స్ ఎంత బాగా జరుగుతాయో. ఎందుకంటే మన మనసు బలంగా ఏది కోరుకుంటే అదే జరిగి తీరుతుంది అని మన అందరికీ తెలుసు కదా. మూడో కారణం ఏమిటంటే వాస్తండి, శక్తి సమతుల్యత. అంటే ఇంట్లో గుమ్మం, పూజ గది, ప్రధాన ద్వారం దగ్గర ఉన్న లోపాలు, ఇంటి వాతావరణంలో ఉన్న ప్రతికూల శక్తులు, ఇవన్నీ కూడా డబ్బు సమస్యలకు కారణమవుతాయనే చెప్పాలి. సంపద రావటానికి ఉన్న మార్గాన్ని ఆపేస్తాయి. చాలామంది ఏమిటంటేనండి ఇల్లు లోపల ఎంతో శుభ్రంగా ఉంచుకుంటారు, కానీ గుమ్మం దగ్గర సరైన విధంగా అంటే శుభ్రంగా ఉంచుకోరు. ఏమిటంటే పండగలకి, పబ్బాలకి, వాటికి వీటికి కడుతూ ఉంటారు. ఏంటి మామిడాకులు అవి ఇవి ఎండిపోతాయి, వాటిని పట్టించుకోరు, తీయరు. అంతేకాదు గుమ్మం మీద బాగా దుబ్బ, బూజు అవన్నీ పట్టున్నా కూడా క్లీన్ చేయరు, దులపరు. అలా కాకుండా అండి మీరు కనీసం మాకు కుదరదండి రోజు అనుకుంటే కనీసం అండి వారానికి ఒకసారైనా సరే మీరు గుమ్మం దగ్గర ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, మెయిన్ డోరు, అక్కడ కొంచెం శుభ్రం చేసుకుంటే మంచిది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే అక్కడ నుంచే కదండి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అలా అశుభ్రంగా ఉన్న ప్రదేశం నుంచి ఆమె లోపలికి ఎలా అడుగు పెడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి చక్కగా శుభ్రంగా గుమ్మాన్ని తూడ్చేసుకొని ఎప్పటికప్పుడు గుమ్మానికండి పసుపు రాసేసుకొని పెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటేనండి చాలామంది గుమ్మాలు అనేవి పెట్టుకుంటుండ్రు, కానీ గడప అనేది అయితే పెట్టుకోవట్లేదు. ఎందుకండి అంటే ఏమోనండి ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారు అందుకే మేము కూడా పెట్టుకోవట్లేదు అంటున్నారు. కానీ అది చాలా తప్పు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే గడప లక్ష్మీదేవి అని కూడా చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. గడప ఇంటికి వాస్తు ప్రకారం కూడా పెద్ద లోపమేనండి. ఎందుకంటే గడప అనేది ఇంటి శక్తిని కాపాడే తాళం చెవి లాంటిదనే చెప్పాలి. గడప ఉండాలి అంటే అది ఇంటి లోపలికి వచ్చే ప్రతికూల శక్తుల్ని ఆపుతుంది, శుభశక్తిని మాత్రమే లోపలికి అనుమతిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాదు, గడపని ఎప్పుడు కూడా మనం శుభ్రంగా పెట్టుకోవాలి. ఆ గడప అనేది లేకపోతే కనీసం మీరు ఈ పూజలప్పుడండి ఒక చెక్కను తీసుకొచ్చి గడపలాగన్నా పెట్టుకొని మీరు పూజ చేస్తే మీకు జరిగే మార్పులు అనేవి మీరే గమనిస్తారు. అంత అద్భుతాలైతే మీకు జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ప్రతి శుక్రవారం అండి చక్కగా గడప కడిగేసుకొని పసుపు కుంకాలు బొట్లు పెట్టేసుకొని గుమ్మానికి అటు ఇటు పూలు పెట్టుకున్నా చాలు, మీకు ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే మీకు ఉండదు లోపల. ఈ విధంగా చేయటం వల్ల ఏమిటంటే ఇలా వదిలేసడం వల్లనేనండి లోపలికి అన్ని రకాల మంచి చెళ్ళు అనే కలగంపులుగా అయిపోయి లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. మంచి అయితే ఇంకా ఆగిపోతుంది, బయటే రాదనమాట ఈ విధంగా ఉంటే. కానీ చెడు అయితే తోసుకొని మాకోసమే ఏర్పాటు చేశారు కదా ఇదంతా అని చెప్పేసి వచ్చేస్తుంటుంది. ఏంటి, మనం గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోకపోతే. అదే మనం గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి మంచి శక్తులు అనేవి లోపలికి వస్తాయి. అదే గుమ్మాన్ని మనం క్లీన్గా పెట్టుకోకుండా ఎట్లా పడితే అట్లా చెప్పులు వదిలేసి గుమ్మం దగ్గరే అసలు పట్టించుకోకుండా చెత్తతో అట్లనే ఎలిసిపోయినట్టు అలా ఉందనుకోండి, అప్పుడు చెడు శక్తులు అనుకుంటాయి మాకోసమే కదా వీళ్ళు ఇలా గుమ్మాన్ని పెట్టారు మా అనేసి చక్కగా లోపలికి వచ్చేస్తాయి. ఇంకా దాంతో మొదలవుతుంది మన ఇంట్లో కథలు అనేవి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నాలుగో కారణం అండి ఏమిటంటే దైవ అనుగ్రహం లేకపోవటం. ధనం అనేది లక్ష్మీదేవి కటాక్షం లేకుండా అస్సలు ఉండదు మన ఇంట్లో. ఆమె కృప లేకపోతే ఎంత పని చేసినా ఎంత కష్టపడ్డా కూడా ఫలితం తక్కువగానే ఉంటుంది. అందుకే డబ్బు సమస్యలు కేవలం కష్టపడకపోవటం వల్ల మాత్రమే రావు. అది మన కర్మ, మన ఆలోచన విధానం, మన అలవాట్లు, ఇంటి శక్తి, దేవుని అనుగ్రహం, ఈ అన్నిటి కలయిక వల్ల వస్తాయి. కానీ శ్రద్ధగా మనం కొన్ని పరిహారాలు కనుక చేస్తే ఆ శక్తిని తిరిగి మన వైపుకి అద్భుతంగా తిప్పుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు.
రేపు శుక్రవారం రోజు ఏమిటంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు నిరంతరం కురుస్తూ ఉండాలి, మీ ఇంట్లో డబ్బు నిరంతరం వస్తూ ఉండాలి. అంతేకాదు మీ బ్యాంక్ బ్యాలెన్స్ బాగా విపరీతంగా పెరగాలి. ఏమిటంటే మీ డబ్బుల పెట్టే నిరంతరం డబ్బుతో నిండి ఉండాలి, సొమ్ములతో నిండిపోయి ఉండాలి అని కోరుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేశారే అనుకోండి, మీ ఇంట్లో అష్టలక్ష్ములు వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇల్లు అనేది డబ్బును ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో అన్ని పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మొత్తం నెగిటివ్ ఎనర్జీ అనేది వెంటనే బయటికి వెళ్ళిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీకున్న అప్పులు మరియు డబ్బు సమస్యలు అన్నిటి నుంచి కూడా అండి మీరు చక్కగా బయటికి వచ్చేస్తారు ఈ విధంగా చేయటం వల్ల, గుమ్మానికి ఇది కట్టడం వల్ల, గుమ్మం మీద ఇది పోయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏం కట్టాలి గుమ్మానికి, తర్వాత గుమ్మం మీద ఏం చల్లాలి అన్నది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మీరు ఏం చేస్తారంటేనండి, ఇది సాయంత్రం పూట చేయాలండి. ఒకటేమో పొద్దున్న చేయాలి, ఒకటేమో సాయంత్రం చేయాలి. రెండు ఒక్కసారి చేయకూడదండి.
మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా మీ వాకిలిని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకునేటప్పుడు నీళ్ళల్లో కొంచెం పసుపు, కొద్దిగా రాళ్ళుప్పును వేసి కళాపు అనేది చల్లేసుకోండి. అలా చల్లుకున్న తర్వాత మీకు కనుక గోమూత్రం దొరికితే ఇంకా మంచిదనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ గోమూత్రాన్ని కూడా కొద్దిగా కలిపి చల్లేసుకుంటే సరిపోతుంది వాకిలి. ఇంకా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంటికి వచ్చి అని కూడా చెప్పవచ్చు. అయితే ఇలా చల్లుకున్న తర్వాత మీరు చేస్తారంటేనండి, ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ముగ్గు వేయండి.
వేయటానికి ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది, వేయండి. ఇలా వేయటం వల్ల ఏమిటంటే ఇది లక్ష్మీదేవికి ఈ ముగ్గు అనేది అత్యంత ఇష్టమైనదనే చెప్పాలి. ఈ ముగ్గు వేయటం వల్ల శుభశక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అయితే ఈ విధంగా మీరు ఈ ముగ్గు వేసిన తర్వాత దీని మీద మీరు చక్కగా పూలు అవన్నీ పసుపు కుంకాలు పెట్టి అలంకరించండి. తర్వాత గుమ్మం అండి, గుమ్మాన్ని కూడా చక్కగా తడిబట్ట పెట్టేసుకొని మొత్తం కంప్లీట్గా ఎక్కడా కూడా దుబ్బ లేకుండా తుడిచేసుకోండి. ఇలా తుడుచుకుని మొత్తం పసుపు కుంకుమ అన్నీ పెట్టి గుమ్మాన్ని అలంకారం చేసుకోండి. అలాగే ఏం చేస్తారంటే పైన తోరణాలు కట్టేయండి. లాస్ట్ శుక్రవారం కాబట్టి మామిడాకులు, పూలుంటే పూలు అన్నీ పెట్టి కట్టేసుకుంటే చాలా మంచిది. అయితే పూలల్లో మీరు కంపల్సరిగా అండి మందార పూలు ఎర్రవి ఉండేటట్టు చూసుకోండి అని పండితులు అంటున్నారు. ఇలా శుభ్రంగా అంతా అలంకరించుకున్న తర్వాత అండి మీరు ఇల్లు కూడా కొద్దిగా ఉప్పు వేసి ఆ నీళ్లతో ఇంటిని కూడా శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు స్నానం చేసేసి పూజ చేసుకుంటారు కదండి, దీపారాధన చక్కగా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే కనుక రేపు లాస్ట్ శుక్రవారం కాబట్టి ఇంత అమ్మవారికి నైవేద్యం వండి పెట్టేసేయండి పరవన్నము. అంతేకాకుండా మీరు ఇప్పుడు పరిహారానికి ఇది మనం గుమ్మానికి కట్టేదండి, పొద్దున పూట చేయాలి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. కొంచెం మామూలుగా పెద్దది అవసరం లేదండి, కొద్దిగా చిన్నదైనా సరిపోతుంది. అది తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో మనకి కొబ్బరికాయ పట్టాలండి. ఆ సైజుది క్లాత్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా అందులో ఒక కొబ్బరికాయని పెట్టేయండి. తర్వాత 5 లవంగాల్ని పెట్టండి. అలాగే 3 విలాచిల్ని పెట్టండి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు దొరికితే అది పెట్టండి, లేకపోతే పర్వాలేదు పచ్చకర్పూరం పెట్టేయండి. తర్వాత పసుపు కుంకుమ వేసేయండి అందులో. అలాగే మెయిన్ అండి కల్లుప్పు, అది కూడా కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చక్కగా మూట కట్టేసేయండి. ఇది మనం ఒక కొబ్బరికాయ, అది కొబ్బరికాయ పీస్తో ఉండద్దండి, పీస్ తీసి పెట్టాలి. ఇవన్నీ కలిపి మూట కట్టేసండి. లక్ష్మీదేవి ముందే మూట కట్టాలండి. కరెక్ట్గా 3 ముళ్ళు వేయాలి. ఈ 3 ముళ్ళకు కూడా ఒక మంత్రం అనేది చెప్పాలి మీరు. ఈ 3 ముళ్ళు ఎందుకంటేనండి, మొదటి ముడి గృహానికి స్త్రీ సంపద రావటానికి అనమాట. రెండో ముడి శాంతి ఆరోగ్యం స్థిరపడటానికి, మూడో ముడి చెడు శక్తులు లోపలికి రాకుండా అడ్డుకోవటానికి. ఇలా 3 ముళ్ళు అంటేనండి శివుడు, విష్ణువు, శక్తి, దేవి అంటే త్రిశక్తుల్ని బంధించినట్టే అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ 3 ముళ్ళు కడుతుంటే ఈ మంత్రం చేస్తే కనుక శక్తి అనేది మరింతగా పెరుగుతుందనే చెప్పవచ్చు. మంత్రం వచ్చేసి ఓం గం గణపతయే నమః. ఇది చాలా చిన్నది, అందరూ సులభంగా జపించగలిగేదండి. ఈ మంత్రం జపించగానే గణపతి ఆశీస్సులు లభిస్తాయి, మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. గుమ్మానికి మూట కడుతున్నప్పుడు 3 ముళ్ళు కడుతూ కూడా మళ్ళీ గుమ్మానికి కూడా అండి మీరు 3 ముళ్ళతోనే కట్టాలి. ఇప్పుడు బయట మనం మూటని 3 ముళ్ళు వేసి ఎలా పెట్టామో అలాగే గుమ్మం దగ్గర కూడా మళ్ళీ 3 ముళ్ళు పెట్టాలన్నమాట. 3 ముళ్ళతోనే కట్టాలి గుమ్మానికి కూడా. అప్పుడు కూడా
ఏం చేస్తారంటే శ్రీ గణేశాయ నమః అని 3 సార్లు చదవండి. ఏమిటంటే మీరు కొత్తగా ఏదైనా పనులు మొదలు పెడితే ఆ పనులన్నీ విజయవంతం కావటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు ఆ మూటను అక్కడ కట్టేసేయండి. కట్టేసిన తర్వాత చక్కగా మీరు ఏం చేస్తారు, ఇంతకుముందు దేవుడి ముందు కట్టేటప్పుడు ఓం గం గణపతాయ నమః అని చెప్పుకుంటూ కట్టాకండి. దానికి ధూపదీపాలు అన్నీ కూడా చూపించేసేయండి. చూపించేసి తర్వాత తీసుకొచ్చి గుమ్మానికి కట్టేస్తూ శ్రీ గణపతాయ నమః అనుకొని చక్కగా చదివేసుకొని కట్టేసేయండి. ఇలా కట్టారే అనుకోండి, మీకు అదృష్టం అనేది వెంటనే వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇక మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు రాదు. ఇక మీకు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది మీ ఒళ్ళు ఇల్లు అంతా కూడా అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇక రెండవ పరిహారం అండి, ఇది గుమ్మం మీద చల్లుకునేది. ఇది వచ్చేసి సాయంత్రం చేయాలి. ఏ టైం అప్పుడు 6 నుంచి 8 లోపు చేసుకుంటే సరిపోతుంది. పొద్దున్నే గుమ్మాన్ని శుభ్రం చేసి పెట్టుకుంటారు కనుక మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. అయితే మీరు ఏం చేస్తారంటే చక్కగా సాయంత్రం కొన్ని పచ్చిపాలు ఉంటే తీసుకోండి. పచ్చిపాలు ఏం చేస్తారు, పొద్దున్నే మీరు ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్న ఎక్కడన్నా. సాయంత్రం ఈ పాలల్లో మీరు తీసుకొని ఒక గాజు గ్లాస్లో పోసేసుకోండి. పోసుకున్న తర్వాత ఏం చేస్తారంటే పసుపు పొడి అండి ఒక చిన్న చెంచాడు తీసుకోండి. ఆవు పాలు అయితే చాలా మంచిది, ఎందుకంటే లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఆవు పాలు తెచ్చుకొని పెట్టేసుకోండి. అత్తరు 2-3 చుక్కలు లక్ష్మీ కటాక్షానికి, పచ్చకర్పూరం అండి కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలుగుతుందన్నమాట. అక్షింతలండి శుభప్రదం అన్నమాట, సంపదకి రక్షణకు. కుంకుమ కొద్దిగా మంగళకర శక్తి కోసం అన్నమాట. ఏం చేస్తారు మీరు, వీరు గ్లాస్లో గాజు గ్లాస్ తీసుకొని అందులో ఈ పాలు పోసిన తర్వాత పసుపు వేసి కలపండి. అందులో 2-3 చుక్కలు అత్తరు వేయాలండి, కొద్దిగా పచ్చకర్పూరం వేసి తర్వాత కుంకుమ కలిపి అక్షింతలు వేసి ఈ మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు చక్కగా ఇంటి ప్రధాన గుమ్మం వద్ద నిలబడి మనసులో లక్ష్మీదేవి మా ఇంట్లో శాశ్వతంగా ఉండిపోమ్మ, అంతేకాదు మా ఇల్లు ఒక ధనాగారంగా, ఒక బంగారుమయంగా, ఒక అదృష్టమయంగా మారాలి అని చెప్పి మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత గుమ్మం పై భాగాన ఇరువైపులండి, గుమ్మం కింద భాగాన ఈ మిశ్రమాన్ని మీరు ఒక తమలపాకు కానీ ఒక మామిడాకు కానీ తీసుకొని చల్లాలండి. చల్లేటప్పుడు మీరు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చక్కగా 3 సార్లు మీరు జపిస్తే సరిపోతుంది. ఏంటంటే పాలు ఇంకా పసుపు కలిసినప్పుడు అండి ఇది శుద్ధి అన్నమాట, ధనశక్తిని కలిగిస్తుంది. అత్తరు ఇంటిలో శ్రీ వైభవం సువాసన శక్తిని స్థిరం చేస్తుంది. పచ్చకర్పూరం వల్ల నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోతుంది. అక్షింతలు ఏంటంటే మనం సంపాదించే సంపదని స్థిరంగా నిలిపేస్తాయి. కుంకుమ వల్ల ఇంట్లో మంగళం, శుభశాంతి, అలాగే శుభకార్యాలు అవన్నీ కూడా చక్కగా చేయగలుగుతాం అన్నమాట. మన ఇంట్లో అనేది శుభం, శాంతి అనేది ఏర్పడుతుంది. శుభకార్యాలు అనేవి కూడా చక్కగా చేసుకుంటాం. ఈ పరిహారాన్ని చివరి శ్రావణ శుక్రవారం చేస్తే నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో అండి శాశ్వతంగా సంపద అనేది నిలవటం మొదలవుతుంది. మీకు ధనం అనేది ఎలా వస్తుందంటే మీరే ఊహించరన్నమాట. ఇదేంటంటే ప్రతి వస్తువు వెనకండి ఒక రహస్యమైన శాస్త్రీయ కారణం ఏంటంటే లక్ష్మీ కటాక్ష శక్తి కోసమే అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు చేశారంటే మీ సుడి తిరుగుతుంది, మీకు నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది, మీరు అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. 100కి 100% అయితే రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి దీనికి అని కూడా చెప్పవచ్చు.